హాయ్, హలో, నమస్తే, welcome to Hybiz. నేను మీ విజయకాంత్. ప్రస్తుతం మనం Marut Drones కంపెనీలో ఉన్నాం. అసలు ఈ Marut Drones అంటే ఏంటంటే ఫస్ట్ మనము ఫార్మర్ గురించి మాట్లాడుకోవాలి. రైతే రాజు అంటారు, ఆ రైతే దేశానికి వెన్నుముక అంటారు. ఆ రైతు వెన్నుముక బాగుంటేనే కదా మనందరం బాగుండేది. వాళ్ళ బాగు కోసం, హెల్తీగా హెల్తీగా ఉండడం కోసం, వాళ్ళు హెల్తీగా ఫార్మింగ్ చేయడం కోసం drones కనిపెట్టారు. Marut Drones అంటే మనం వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ వీళ్ళ దగ్గర ఉంటుంది. లైక్ స్ప్రే చేయడానికి కానీ, సీడ్స్ వేయడానికి కానీ, సో తక్కువ టైంలో ఎక్కువ పని చేసుకోవడానికి అండ్ హెల్తీగా ఉండడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. సో వీటి గురించి ఏంది అసలు ఈ Marut Drones మోటో ఏంది, దీనివల్ల ఎంప్లాయ్మెంట్ ఏంది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నా పేరు ప్రేమ్ కుమార్ అండి. నేను founder and C E O of Marut Drones అండి. drones అనేది ఇప్పుడు ఇండియాలో అందరికీ ఈ మధ్య బాగా తెలుస్తుంది. మనకి drones అంటే ఇంతకుముందు డిఫెన్స్ అని చూసేవాళ్ళం చాలా వరకు న్యూస్లో, డిఫెన్స్లో ఇట్లా సర్వేలెన్స్కి వాడారు అని చెప్పేసి. ఇండియాలో ఇప్పుడు ఏంటంటే సివిలియన్ స్పేస్ అంటే మన అగ్రికల్చర్లో drones వాడుతున్నారు. సో అగ్రికల్చర్లో ఏమైందనంటే రెండు వేల ఇరవై ఒకటిలో Government of India drone rules అని తెచ్చింది. drone రూల్స్ తేవడం వల్ల మనకి ఇండియాలో అగ్రికల్చర్లో drones అనేది వాడటం బాగా పెరిగింది. ట్వంటీ ట్వంటీ టూలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెగ్యులేషన్ తెచ్చింది. రెగ్యులేషన్ తేవడమే కాకుండా డ్రోన్స్కి సర్టిఫికేషన్ ప్రాసెస్ అని తెచ్చింది. ఎలా అయితే మనకి ఆటోమొబైల్స్ ఉన్నాయో అట్లా డ్రోన్స్కి ఒక నెంబర్, వెహికల్ నెంబర్ లాగా యూఐఎన్ నెంబరు, ఎలా అయితే ఆటోమొబైల్స్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉందో అట్లా డ్రోన్కి ఒక పైలట్ లైసెన్స్, మళ్ళీ ఆటోమొబైల్కి ఉన్నట్లు ఇన్సూరెన్స్ లాగా డ్రోన్కి కూడా ఇన్సూరెన్స్, అది మనకి బ్యాంక్ లోను సబ్సిడీ అన్నీ కూడా వస్తున్నాయి వాళ్ళ డ్రోన్స్లో. మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఫిఫ్టీన్ థౌజండ్ సెల్ఫ్ హెల్ప్ ఉమెన్కి drones ట్రైనింగ్ ఇవ్వబడుతుందని చెప్పారు. దాని తర్వాత మనకి డిసెంబర్లో మనకి ఆల్మోస్ట్ ఒక నూట యాభై మంది సెల్ఫ్ హెల్ప్ ఉమెన్కి మనం ట్రైన్ చేయగలిగాము. మనకి కంపెనీస్ లైక్ కొరమండల్, హెచ్యుఆర్ఎల్, ఇండోరామా ఇలాంటి చాలా కంపెనీస్ ముందు వచ్చి సెల్ఫ్ హెల్ప్ ఉమెన్ని మనకి కర్ణాటక, బీహార్, ఉత్తరప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణ, మిగతా స్టేట్స్లో నుంచి తీసుకొచ్చి మనతో ట్రైనింగ్ చేయించారు. సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు ట్రైన్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరికి మనకి ఇదే మంత్ మార్చ్లో అందరికీ drones ఇవ్వబడింది. సో వాళ్ళు ట్రైనింగ్, drones అంత మళ్ళీ వాళ్ళకి ఎలా వాడాలో అంతా కూడా నేర్పించబడింది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు పది లక్షల్లో ఎనిమిది లక్షల వరకు సబ్సిడీ ఇస్తున్నారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి drones వాడడం కోసం. సో ఎవరైతే రోజుకి ఐదు వందలు ఆరు వందలు చేసేవాళ్ళు ఇవాళ వాళ్ళు రోజుకి ఆరు వేల నుంచి పదివేల వరకు సంపాదిస్తున్నారు. సో ఇప్పుడు వరకు మనము నూట యాభై మంది వరకు ట్రైన్ చేసాము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి. దాంట్లో మనకి ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ స్టేట్స్ నుంచి వచ్చారు.
మనకి హైదరాబాద్కి వచ్చి వాళ్ళు హైదరాబాద్లో ట్రైన్ అయ్యారు. సో ఇప్పుడు ఇండియాలో మనకి ఏంటనంటే drones అనే దానికి అన్ని బ్యాంక్స్ లోన్స్ ఇస్తున్నాయండి. అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఏఐఎఫ్ కింద పది లక్షలు నాన్ కొలాటరల్ ఆరు పర్సెంట్ ఇంట్రెస్ట్ మీద లోన్స్ ఇస్తున్నారు. నెక్స్ట్ మనకి ఏంటంటే ఇండియాలో ఈ వీటి మీద సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ, పది లక్షల్లో ఎనిమిది లక్షల సబ్సిడీ ఇస్తున్నారు. మూడోది ఏంటంటే ప్రధానమంత్రి పిఎంఈజీపీ, ఇంకోటి ఏబి ఏబిసి, ఇంకోటి ముద్రా లోన్, వీటన్నిటిలో కూడా డ్రోన్స్కి లోన్స్ ఇచ్చి ముప్పై నుంచి నలభై పర్సెంట్ సబ్సిడీ ఉందండి. అవే కాకుండా కొన్ని స్టేట్స్ నలభై నుంచి యాభై పర్సెంట్ సబ్సిడీస్ ఇస్తున్నారు పది లక్షల వరకు. మనకి ఆంధ్ర తెలంగాణలో మనకి ఎలక్షన్స్ అయిన తర్వాత మన ఆంధ్ర తెలంగాణలో కూడా ఈ నలభై యాభై పర్సెంట్ సబ్సిడీ కూడా ఇవ్వబోతున్నారు. సో మనకి ట్రైనింగ్ కూడా ఎలా ఉంటుందంటే మన ఆర్టీఏ కార్ డ్రైవింగ్కి వెళ్తే ఎలా అయితే ట్రైనింగ్ ఉంటుందో సిమిలర్గానే దీంట్లో ఏంటంటే మనము ఆరు రోజులు ట్రైనింగ్ చేస్తున్నాము. ఆరు రోజుల్లో వాళ్ళకి theory, rules and regulations, drones ఎట్లా వాడాలి, డ్రోన్లో పార్ట్స్ ఏముంటాయి, పార్ట్ అన్ని ఇచ్చి వాళ్ళతో డ్రోన్లు తయారు చేయించడము, రిపేర్ ఎలా చేసుకోవడము, దాని తర్వాత కంప్యూటర్లో సిమ్యులేషన్స్, మేజర్లీ డైరెక్ట్ వాళ్ళకి ఫ్లయింగ్ కన్నా ముందు సిమ్యులేషన్స్లో వాళ్ళు సర్టన్ ఫార్మేషన్స్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఐ కోఆర్డినేషన్ ఎలా చెక్ చేసి తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి నాలుగున్నర గంటలు సోలో ఫ్లయింగ్ చేసి వాళ్ళకి టెన్ ఇయర్స్ లైసెన్స్ ఇవ్వబడుతుంది. డీజీసీఏ లైసెన్స్ అంటాము. ఎలా అయితే మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందో అలా ఈ ప్రతి పైలట్కి లైసెన్స్ ఇంపార్టెంట్ అండి. మేము చూసినంత వరకు మాకు చాలా ఏజ్ గ్రూప్ ట్వంటీ నుంచి ఒక యాభై సంవత్సరాల వరకు డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఉమెన్ వచ్చారు, లైక్ స్టూడెంట్స్ వచ్చారు, సైంటిస్ట్ వచ్చారు, మళ్ళీ మనకి ఏంటంటే రైతులు వచ్చారు. అందరూ ఈ ఆరు రోజుల తర్వాత చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళు ఫ్లై చేయగలుగుతున్నారు. ఎనిమిదో రోజు నుంచి పదో రోజు నుంచి వాళ్ళంత వాళ్ళు రోజుకి ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు సంపాదించగలుగుతున్నారు. మనకి ఎలా అయితే మనకి ఇప్పుడు కారు బైక్ నడిపేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఎట్లయితే మ్యాండేటరీ ఉందో డ్రోన్కి పైలట్ లైసెన్స్ అనేది మ్యాండేటరీ. సో పైలట్ లైసెన్స్ ఉన్న వాళ్ళే drone ఫ్లయింగ్ చేయాలి అనేది రూల్ ఇండియాలో. సో దానివల్ల ఈ సర్టిఫికేషన్, డీజీసీ సర్టిఫికేషన్ ఏదైతే ట్రైనింగ్ చేస్తున్నామో అది మ్యాండేటరీ. దానివల్ల అది చేయడం వల్ల ఏంటంటే ఎక్కడ చేయకూడదు, దాని లిమిటేషన్స్ ఏంటిది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటిది, drone వల్ల ఎక్కడెక్కడ వాడొచ్చు, ఎక్కడెక్కడ వాడకూడదు అన్ని కూడా వాళ్ళకి అర్థమవుతుంది. దానివల్ల వాళ్ళు ఏమైనా రేపొద్దున తప్పు చేసే ముందు వాళ్ళు ఆలోచిస్తారు ఈ drone వల్ల ఏమేమి చేయకూడదు అనేది. సెకండ్ ఏంటంటే మేము చూసినంత వరకు ఏంటంటే drone ఈ ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఆ drone ఎలా వాడాలి, ఎలా రిపేర్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. కొంచెం కొత్త టెక్నాలజీ ఉన్నప్పుడు ఏమవుతుందని అంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఒక పది లక్షల వరకు స్పెండ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని మెయింటైన్ చేయడం, రిపేర్ చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో మనకి అగ్రికల్చరల్ drones అనేది చాలా వాల్యూమ్ ఉన్నాక మనకి చాలా రిక్వెస్ట్ వస్తున్నాయి మారుత్ డ్రోన్స్కి. మనకి చాలా వరకు ఏంటంటే నాకు ఈ పలానా drone కావాలి. సో మనకి ఒకళ్ళు ఎన్ఎండిసి అని ఒక నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు మైన్ ఎక్స్ప్లోరేషన్ కోసం ఒక drone అడిగారండి. దానికి ఎలా అయితే మనకి బాడీకి సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ లాంటి సెన్సార్స్ ఉంటాయో అలాంటి సెన్సార్స్ ఇంటిగ్రేట్ చేయడం వల్ల మనము drone కి ఆ సెన్సార్స్తో ఫ్లై చేస్తే ఎక్కడెక్కడ గోల్డ్ ఉంది, ఎక్కడెక్కడ మైన్స్, అలా మనము ఒక సంవత్సరం ఆరు నెలలు పట్టే టైంని మనము ఒక వారంలో చేసేటట్టు సింప్లిఫై చేసాం. అలానే కాకుండా మనం మెడికల్ డెలివరీలో మనకి కరోనా టైంలో మనం వికారాబాద్ నుంచి కొడంగల్ వరకు నలభై ఐదు కిలోమీటర్లు blood, vaccine, diagnostic samples, medicines అన్నీ కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి పిహెచ్సిస్ పంపించగలిగాం. అది మెడికల్ డెలివరీలో. అలా కాకుండా మనకి సిటీ హైదరాబాద్లోనే డెంగ్యూ, మలేరియా తగ్గించడానికి కోసము drones తయారు చేసాము. మళ్ళీ అలానే మనము ఫారెస్ట్ ఏరియాలో మనకి సీడ్ బాల్స్ ప్లాంటేషన్ చేయడానికి కోసం drones వాడాము. మళ్ళీ ఇదే drones మనం పోలీస్ లా ఎన్ఫోర్స్మెంట్స్ కానీ, పోలీస్ కానీ, ఆర్మీ కానీ వీళ్ళకి సర్వేలెన్స్ కోసం మనకి రెండు వందల మీటర్ల హైట్ నుంచి కూడా వాళ్ళు జూమ్ చేస్తే కింద నెంబర్ ప్లేట్ కనిపించి, లేకపోతే ఐదు నుంచి పది కిలోమీటర్ దూరం కూడా వెళ్ళి drone అక్కడ ఏం జరుగుతుందో రిమోట్లీ వాళ్ళకి కనిపించేలా కూడా సర్వేలెన్స్ drones అన్ని కూడా బిల్డ్ చేయగలిగాం. సో మనకి ఎలా అయితే మొబైల్ ఫోన్ నైన్టీన్ నైన్టీలో ఉండేది, దాని తర్వాత ఎలా అయితే సాఫ్ట్వేర్ బాగా ఎవాల్వ్ అయ్యి ఇప్పుడు మన ఫోను అన్ని చేస్తుంది కదా, అలానే drones లో కూడా చాలా సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ అవుతుంది, హార్డ్వేర్ అప్గ్రేడ్ అవుతుంది. drones అనేవి అనేవి చాలా సెక్టర్స్లో చూడబోతున్నారు. ఇప్పుడు అగ్రికల్చర్లో చాలామంది ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. నెక్స్ట్ సర్వేలెన్స్, మనకి ఇప్పుడు పెద్ద ఆఫీసెస్ ఉంటే ఇప్పుడు ఒక పది మంది పదిహేను మంది సెక్యూరిటీ ఉన్నట్టు ఒక drone పక్కా ఉంటుంది. అలానే మనకి ఇప్పుడు పెద్ద పెద్ద R and D centres, D R D O centres, లేకపోతే పెద్ద పెద్ద క్యాంపసెస్ ఉన్న వాళ్ళకి drones వాడతారు. సో సర్వేలెన్స్ అనే ఆస్పెక్ట్ బాగా వస్తుంది. తర్వాత మనం చూస్తే మిగతా కంట్రీస్లో పెయింటింగ్కి, క్లీనింగ్కి, ఫైర్ ఫైటింగ్కి, మళ్ళీ చాలా వరకు మనకి ఏమన్నా వస్తువులు పంపించండి, లాజిస్టిక్స్, కార్గో drones, లేకపోతే మనుషులు taxi drone, air taxi drones, ఇలాంటి రా చాలా రకాల drones రాబోతున్నాయి. మనకి ఏంటంటే ఫస్ట్ డిఫెన్స్లో సర్వేలెన్స్, లాజిస్టిక్స్, సివిలియన్ స్పేస్లో land survey, agriculture spraying, surveillance ఇలాంటి ఆస్పెక్ట్స్ ఎట్ ప్రజెంట్ ఉన్నాయి. మనము భారతదేశం అగ్రికల్చర్ డిపెండెంట్ కంట్రీ. మనకి ఏమవుతుందని అంటే ఇవాళ రైతులకు పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఒక పెస్ట్, ఒక డిసీజ్ వచ్చినప్పుడు స్ప్రే చేయడం అనేది అలవాటు. సో స్ప్రే నల్ ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఐదు గంటలు చేస్తే ఆ పంటలో పురుగు కానీ డిసీజ్ కానీ కంట్రోల్ చేయగలుగుతారు. కానీ ఇవాళ ఏమవుతుందని అంటే వందల లీటర్లు ఎకరానికి వేయాలి. సెకండ్, వాళ్ళకి అదే టైంలో లేబర్ దొరకడం కష్టమవుతుంది. మూడోది ఏంటంటే అదే కెమికల్ చేతితో వేయడం వల్ల ఒక ఇరవై కేజీలు వాళ్ళ భుజాన్ని వేసుకొని నాలుగైదు గంటలు చేయడం వల్ల ఆ కెమికల్ వల్ల వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్, క్యాన్సర్ లాంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో ఈ టెక్నాలజీ, drone technology ఏంటంటే ఏదైనా నాలుగైదు గంటలు తీసుకునేది పది నిమిషాల్లో అయిపోతుంది. వంద లీటర్లు ఎకరానికి వాడే దగ్గర పది లీటర్తో అయిపోతుంది. మనకి ఎలా ఇప్పుడు ఒక ఇరవై ఎకరాలు నాలుగైదు రోజులు పట్టే ఇరవై ఎకరాలు ఒక రోజులో అయిపోతుంది. సో దానివల్ల మనకి టైం తగ్గుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది, మనకి వాటర్ తగ్గిపోతుంది. అండ్ ఆటోమేటిక్గా మనకి ఏంటంటే మనకున్న పెస్ట్ డిసీజ్ అనేది తగ్గిపోవడం వల్ల, ఫాస్ట్గా దాన్ని అడ్రస్ చేయడం వల్ల మనకు వచ్చే ఈల్డ్లో బెటర్ ఈల్డ్ వచ్చి బెటర్ ప్రైస్ వస్తుంది. సో మనము ఎలా అయితే అగ్రికల్చర్లో ట్రాక్టర్స్ అనే ఒక రెవల్యూషన్ చూసారో లాస్ట్ టెన్ ఇయర్స్లో, అలానే drones నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ప్రతి విలేజ్కి ఒక drone ఉంటుంది. మనకి ఇవాళ ప్రతి పిల్లలకి అందరికి సిటీకి పంపించి చదివిపిస్తున్నారు. దానివల్ల స్ప్రేయింగ్ చేయడానికి మనుషులు లేరు, లేకపోతే వ్యవసాయం చేయడానికి మనుషులు లేరు ఊళ్ళలో. కాబట్టి ఈ drones ప్రతి రైతుకు హెల్ప్ అయ్యి వాళ్ళకి స్ప్రేయింగ్, సీడింగ్, ఫర్టిలైజర్ చాలా అప్లికేషన్స్ రాబోతున్నాయి. సో ప్రతి ఫార్మర్కి ఇది ఒక హెల్ప్ అయ్యే కొత్త ఎక్విప్మెంట్, కొత్త టెక్నాలజీ అనేది రాబోతుంది. మేము చూసేది ఏంటంటే ఇవాళ మనకి ప్రొడక్షన్ తగ్గుతుంది. ఆ ప్రొడక్షన్ పెంచాలి అన్నా, ఆ ప్రొడక్షన్ని ఇంకా బెటర్గా చేయాలి, పెస్టిసైడ్ తగ్గించి కొంచెం బెటర్గా పెస్టిసైడ్ తక్కువ ఉన్న ప్రొడక్షన్ రావాలన్నా drones అనేది చాలా అవసరం అవుతున్నాయి. సో drones అనేవి మనకి ఇండియాలో డీజీసీఏ కింద, ఏవియేషన్ కింద ఉందండి. సో మనకి ఏమవుతుందనంటే ఎలా అయితే మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా డీజీసీఏ వాళ్ళు ఫ్రేమ్ చేస్తారు. సో మనకి ఆటోమొబైల్ లాగానే drone అండి. దీనికి ఒక వెహికల్ నెంబర్ లాగా యూఐఎన్ నెంబర్ అంటారు. దాని వల్ల మనం ఏంటంటే drone ట్రాక్ చేయగలుగుతాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక పోర్టల్ డిజిటల్ స్కాన్ పెట్టారు. దాంట్లో ఈ drone పలానా drone ఎవరి పేరు మీద ఉంది, రేపొద్దున ఆ drone ఎవరికైనా దొరికినా కూడా వాళ్ళు అక్కడ ట్రాక్ చేసి దాన్ని ఎక్కడెక్కడ వాడారో అంతా చూడగలుగుతారు. సెకండ్ ఏంటంటే అండి, దానికి లైసెన్స్ ఉంది, నడిపే వాళ్ళకి ట్రైనింగ్ లైసెన్స్ ఉంది. మళ్ళీ అదే drone కి లోను, సబ్సిడీ అండ్ ఇన్సూరెన్స్ మూడు ఇస్తున్నారు ఇవాళ. సో మనకి సర్టిఫికేషన్, drone సర్టిఫికేషన్ ఉన్న drones వాడడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎలా అయితే మీరు ఇప్పుడు రోడ్ మీదకి వచ్చేప్పుడు వెహికల్ నెంబర్ లేకపోయినా, ఇన్సూరెన్స్ కాపీ లేకపోయినా, ఆర్సీ లేకపోయినా, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా ఎలా అయితే పోలీస్ వాళ్ళు ఆపుతారో, పోను పోను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ డీజీసీఐ వాళ్ళు కానీ మనకి మనం వాడే drone సర్టిఫైడ్ లేకపోతే, లేకపోతే మన దగ్గర పైలట్ లైసెన్స్ లేకపోతే, మనం వాడే drone కి ఒక వెహికల్ నెంబర్ లాగా యుఐఎన్ నెంబర్ లేకపోయినా, లేకపోతే మనం వాడేటప్పుడు ఆ గ్రీన్ జోనా, రెడ్ జోనా, ఎల్లో జోనా చూసుకోకుండా వాడినా మనకి ఏంటంటే ఒక ఐదు లక్షల ఫైన్, మళ్ళీ దాని లీగల్ యాక్షన్స్ తీసుకునేటట్టు కూడా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ ఉన్నాయి. ఇవాళ ఏంటంటే చాలామందికి తెలియదు కాబట్టి వాళ్ళకి సర్టిఫికేషన్ యొక్క ఇంపార్టెన్స్, ట్రైనింగ్ ఒక ఇంపార్టెన్స్ చెప్తున్నాం. సో ట్రైనింగ్ వస్తే ఏంటంటే ఇవన్నీ నేర్పిస్తాము, చెప్తాము. దానివల్ల వాళ్ళకి ఏమైనా చేసే ముందు తెలుస్తుంది, దానివల్ల ఏమవుతుంది, ఏం దానివల్ల లీగల్ యాక్షన్ ఏమైనా ఉంటుందా ఒక తప్పు చేస్తే అనేది క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. మనకి ట్రైనింగ్ అనేది Marut drone అకాడమీ ఉందండి మనకి. Marut drone అకాడమీలో మనకి ఈ సిక్స్ డేస్ ట్రైనింగ్ అయిన తర్వాత ఆరో రోజుకి వాళ్ళకి లైసెన్స్ వస్తుంది. టెన్ ఇయర్స్ లైసెన్స్ అండి. దీనివల్ల జనాలకి చాలామందికి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. సో వాళ్ళకి పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఎనిమిదో రోజు నుంచి వాళ్ళకి శాలరీ ఉంటుంది. సో ఇప్పుడు ఇండియాలో మీరు ఎన్ని లాంగ్వేజెస్, ఎన్ని టెక్నాలజీస్ చూస్తున్నారు కదా, ఆరు నెలలు సంవత్సరం పడుతుంది. drone అనేది ఒక టెక్నాలజీ ఒక వారం రోజులు నేర్చుకొని ఎనిమిదో రోజు నుంచి పదో రోజు నుంచి వాళ్ళు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు సంపాదించగలుగుతున్నారు.